చెప్పు చెప్పి. నేను నేను కూడా చెప్పాలా? కమాన్.
తాతడి కంటపడి చంపుతున్నారే బావని.
నీకోట ఇచ్చేరా చేరా చేరా.
తీసుకో.
అవన్నీ వద్దు కానీ ఈడోడు
ఎప్పుడు స్నానం చేయు.
నాకు తెలియదు.
ఆటరాని మౌనమిది.
Kaveri love చేస్తున్నావా, Summi love చేస్తున్నావా? క్లారిటీ కావాలి.
నేనా?
నీకెవరు కావాలి? Summi కావాలి నాకు. నువ్వు కావాలి నాకు, నువ్వు కావాలి. చెప్తున్నా, చెప్తున్నా చెప్తున్నా.
దీని కళ్ళు చెప్పు.
చెప్పే.
వానిష్ మోడ్ లో మెసేజ్ కూడా చేసేది, జ్యూస్ తాగడానికి పోదామా అని చెప్పేసి. మరి నాతో ఎందుకు రా క్లోజ్ ఉంటున్నావు? కానీ ఈడ లవ్ చేస్తావు కదా, మరి నేనేంటి?
ఫ్లర్టింగ్.
ఫ్లర్ట్ ఏం రా?
ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్ గోవిందా.
ఇచ్చినావు.
ఎందుకు ఇచ్చినావు?
వాళ్ళు డేర్ ఇచ్చారు.
ఆ డే నేను సీరియస్
You can't see video.
Serious తీసుకుంటే ఈ అమ్మాయి లవ్ చేస్తా అని చెప్తావు.
నువ్వు ఫ్లర్టింగ్ చేసినా, నేను ఫ్లర్టింగ్ చేసిన, అంతకుమించి ఏం లేదు ఆడ.
రంగా.
తిన్నంతా నువ్వే ఊరికి ఆ రోజు ఫోన్ చేసావు, పిలిచావు, డేరు గీరు.
కొడతా చెప్తున్నా.
నిజమేగా చెప్పేది వాళ్ళు.
What's up people, welcome back to channel Mister Ajay Official. I'm back with crazy video guys. So ఈ రోజు థింగ్ ఏంటంటే, రారా ఏంద్రా నాకు అర్థమవుతలేదు, మీ బాధలు ఏంది, మీ పత్తి పత్తి వ్యాపారాలు ఏంది? ఆ? ఒకడేమో నువ్వు లవ్ చేస్తావు అంటారు, నువ్వు ఎవరినో లవ్ చేస్తావు అంటావు, నువ్వు ఇంటికాడికి వస్తావు, నువ్వు ఇంటికాడి నుంచి అరిచి పోతావు, తాగుతావు, కింద పడతావు, అన్నీ నేను లేనప్పుడు ఇవన్నీ అంటే ఏంది భయమా లేకపోతే ధైర్యమా లేకపోతే భయం?
నువ్వు ఉంటావు, నువ్వు భయం అన్నా.
నేను ఉంటాను భయమా? అరే చేయరా ఇవన్నీ ఎందుకు రోడ్ల మీద తమాషాలు? సరే ఇవన్నీ పక్కన పెట్టి నాకు మెసేజ్ వస్తుంది రా, వందకు వంద రెండు వందలు అన్న Laddu Summi ఏందన్నా నాకు అర్థమవుతుంది, మధ్య Kaveri ఏందన్నా ఏమన్నీ వద్దురా. నువ్వు ఎవరిని లవ్ చేస్తున్నావు క్లారిటీ కావాలి ఈరోజు, ఫిక్స్ అయిపో.
సరే.
నువ్వు లడ్డూని చేస్తావు, చేసి నువ్వు సుమ్మిని లవ్ చేస్తున్నావా, Kaveri లవ్ చేస్తున్నావు, ఇప్పుడు వాళ్ళిద్దరిని తీసుకొస్తా, నువ్వు క్లియర్గా మాట్లాడు.
సరే అన్న.
అర్థమవుతుందా? ఈ వద్దు ఇవన్నీ ఈ మా- మా- ఇవన్నీ వద్దు. మంచిగా ఉంది ఏదైనా. ఎందుకు రా అట్లా చేసుకుంటావు?
సరే అన్న, అదంతా కాదు.
ఆ.
నువ్వు ఇంత గ్లామర్ గా ఇంత క్యూట్ గా నిన్ను చూస్తే అమ్మాయిలు అబ్బా, ఏం అంటే అది ఎట్లా అన్న?
అరే, వీడు- వీడు ఐస్ చేస్తుండ్రు, వీళ్ళ దగ్గర ఏం చేయకూడదు.
కాదన్న, దానికి దానికి కొంచెం మాకు కూడా చెప్పొచ్చుగా, మేము కూడా మాకు చూడు పింపుల్స్ చూడు ఫేస్.
అదే రా ఫస్ట్ థింగ్, ఎప్పుడైనా ఫేస్ మీద చేయి పెట్టద్దు. చేయి పెడితే ఇక్కడ ఉన్న క్రీములన్నీ ఇడిపోయి మొత్తం ముడి.
అన్న నువ్వు ఏదో వాడుతున్నావు అన్న, అది నాకు సరే.
ఆవురా చెప్తారా నీకు మంచి ఫేస్ వాష్ సజెస్ట్ చేస్తా. అట్లనే ఫేస్ వాష్తో పాటు మంచి ఫుడ్ కూడా తిను, మంచిగా ఈ బయట చెత్త ఫుడ్ తినకుండా ఇంట్లో ఫ్రూట్స్ అవి తిను. సరే వీనికి ఆ ఫేస్ వాష్ గురించి చెప్తారా. మంచి ఫేస్ వాష్ ఉంది ఒకటి, నేను ఎప్పటి నుంచో వాడుతున్నా, ఆ వాడ ఫేస్ వాష్.
ఆ, సరే.
రైట్, సో నేను వచ్చేసి ఆ ముస్టాచ్ ఓషన్ ఫేస్ వాష్ పట్టుకో, ఒకటి అయిపోయింది చూసినావా? సో ఈ ఫేస్ వాష్ అయితే వాడుతున్నా, ఎందుకంటే ఇది ఇండియాస్ మెన్స్ టఫెస్ట్ స్కిన్ కోసం తయారైంది.
అయిపోయిందన్న.
సో దీంట్లో వచ్చేసి మనకి సాలిసిలిక్ యాసిడ్ అయితే ఉంటుంది. సో ఇది ఏం చేస్తుంది అంటే మనకి లైక్ పింపుల్స్ కానీ ఆయిల్ కానీ ఏది రాకుండా మనకి హెల్ప్ చేస్తుంది సాలిసిలిక్ యాసిడ్. అండ్ దీంట్లో మనకి లైక్ లికోరైజ్ ఎక్స్ట్రాక్ట్ అని ఉంటుంది. సో ఈ ఎక్స్ట్రాక్ట్ ఏం చేస్తుంది అంటే మన స్కిన్ని ఒక బ్రైట్గా పెడుతుంది. ఇప్పుడు నా స్కిన్ ఎట్లా ఉంది? ఫుల్ బ్రైట్గా ఉంది కదా, క్రేజీ ఉంది కదా.
సూపర్ ఉందన్న,
సో ఇట్లా బ్రైట్నెస్ ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ నిజం చెప్తాను, ఒక్కసారి దీని ఫ్రేగ్రెన్స్ చూడు, ఫ్రేగ్రెన్స్ చూడు ఎట్లుంది.
బా సూపర్ ఉంది.
సో దీని ఫ్రేగ్రెన్స్ కూడా చాలా ఆసమ్ ఉంటుంది. అండ్ దీంట్లో జీరో కెమికల్స్, ఎటువంటి కెమికల్స్ ఉండవు, చాలా జెన్యున్ ప్రోడక్ట్ ఇది. అండ్ ఇంకోటి గాయస్ నీకు తెలుసా, ఇది నా ఒక్క ఫేవరెటే కాదురా, ఫోర్ ల్యాక్స్ ప్లస్ కస్టమర్స్ ఉన్నారు దీనికి.
ఏంటన్నా ఇది?
ఎస్, దీంట్లో వచ్చేసి ఫ్లిప్కార్ట్ Amazon మనం అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ దీనికి ఫోర్ ల్యాక్స్ ప్లస్ రివ్యూస్ ఉన్నాయి, కస్టమర్స్ చాలా మంది ఉన్నారు, క్రేజీగా ఉంటుంది. అండ్ నీకు ఇంకోటి తెలుసా, దీంట్లో అయితే ఆఫర్ పెడుతున్నారా. సో బేసిక్గా మనకి ఈ టూ ప్రోడక్ట్స్ ఎంత వచ్చింది తెలుసా, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్.
ఏంటన్నా దీంట్లో అంత ఉందా వన్ ఫిఫ్టీకి?
ఈ రెండు ప్రోడక్ట్ మనకి వన్ ఫిఫ్టీ. అరే ఎస్, చాలా బెస్ట్ ప్రోడక్ట్ అండ్ చాలా జెన్యున్ ప్రోడక్ట్. సో ఇది ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు నీకు చెప్తా చూడు. సో కొంచెం తీసుకో, కొంచెం తీసుకొని అది నువ్వు ట్యాప్ చేసుకుంటూ లైక్ నీ ఫేస్కి లైక్ సర్కిల్ మోషన్లో మంచిగా మొత్తం ఫేస్ అంతా కడిగేసిన తర్వాత నువ్వు మళ్ళీ వాటర్తో వాష్ చేసి జర అలా ఒక టవల్ తీసుకొని లైట్గా ఇలా అలా రబ్ చేయి, నీ స్కిన్ చూడు ఫుల్ బ్రైట్ అయిపోతుంది.
వాడేస్తాను, ఇంతలా ఉందంటే దీంట్లో కొట్టేస్తాయి.
సో నువ్వు పక్క వాడాలి. సో గాయస్ ఇది వచ్చేసి మెన్స్ టఫ్ స్కిన్ కోసం తయారైంది. అండ్ తప్పకుండా మీరు కూడా ముస్టాచ్ ఓషన్ ఫేస్ వాడండి, and it's very good for health and చాలా బాగుంటుంది. నేనైతే నా ఫేవరెట్ ఫేస్ వాష్ ఇదే చెప్తున్నాను. సో దీని ఒక లింక్స్ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, కామెంట్ సెక్షన్ పిన్ చేశాను. మీరు ఫ్లిప్కార్ట్ Amazon దేంట్లో నుంచి అయినా మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. సో డెఫినెట్లీ అయితే ఆర్డర్ పెట్టుకోండి అండ్ చాలా బెస్ట్ ప్రోడక్ట్. అదే ఫేస్ వాష్ వాడు పక్కా రెడీ చేయగవి.
పక్కా
ఇప్పుడు అసలు స్టోరీ స్టార్ట్ అయ్యింది. ఏ Summi, అరే జల్ది రాండి, మస్తు మాట్లాడాల్సి వస్తుంది ఇప్పుడు, మస్తు బాత్ కरेंगे. क्या बोलते रे, क्या बोलते, बोलेंगे सुनेंगे, आ ठीक है, बात
కంపెనీ కంపెనీ बोलेंगे सुनेंगे।
ఈరోజు ఏదో ఒకటి అయిపోవాలన్నా, నేను కూడా ఫిక్స్ అయిపోయినా.
ఈరోజు ఫిక్స్. ఈరోజు ఈరోజు ఇవన్నీ తమాషాలు వద్దు.
డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నా మీ డాన్స్.
ఏం ప్రాక్టీస్? ముందు ముక్కు దురుసుడు, ముక్కులో చీవుడు దురుసుడు అని నేర్చుకోండి. రండి, ఏమైంది
మమ్మీ ఏడున్నా?
చూపి రాని.
ఓలు మమ్మీలు ఇద్దరు.
ఎందుకు అరుస్తున్నావు అన్న అట్లా?
Kaveri Sumi
ఎందుకు అరుస్తున్నావు అట్లా?
రింగ్ ఎక్కువ అయిపోయింది ఈ మధ్య. చెప్పు చూపి.
తాతడి కంటతడి
నేను నేను కూడా చెప్పాలా? కమాన్.
తాతడి కంటపడి చంపుతున్నారే బావని.
అన్నా కొడుతుంది.
ఏయ్
ఇప్పుడు కూడా
ఓనన్నవే ఇట్రా, ఏయ్ నువ్వు ఇట్రా, అటు అడుగు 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 రా, స్టెప్ స్టెప్.
నిన్ను ఎంత పెద్ద మాట అన్నది తెలుసా? గల్లిగా
అమ్మ పండు వచ్చింది అనుకున్నారా? ఇట్రా, ఏయ్ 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 గుసగుసలు గుసగుసలు
గుసగుసలాడే
పదలిసేయేమో ఈరోజు ఎవరో దెబ్బలు తింటారు.
నన్నే కొడుతున్నా అప్పటి నుండి. ఏమవుతుంది?
సారీ చిన్న, సారీ సారీ. కాలు మొక్కుతాను. వద్దు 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 వాళ్ళు ఇట్రా. Princess of Kashmir India come here.
Black black
Princess of dryness come here.
Sound వస్తుంది.
Wait, నీకోట ఇచ్చేరా.
ఇది నాకు.
తీసుకో.
చేరా చేరా ఇచ్చేయ్. రేయ్, చేరా. ఏయ్, ఇచ్చేయ్.
Kaveri అడుగు తీయవా?
అట్లా ఇస్తావు అట్లా.
ఇట్లా ఉంది ఇల్లు.
ఓమే వాడు.
ఏయ్ భయపడుతున్నా అప్పుడే.
ఆ, ఏ, ఇటు. ఇది Laddu అని చెయ్యి.
ఇప్పుడే భయపడడం స్టార్ట్ చేసిన.
ఏంది? నేనుండగానే నీ మీద ఇంత రౌడీజం చేస్తున్నారంటే
మా అన్న ఉన్నాడు ఇప్పుడు. ఏంది మీరు ఏంది అసలు?
వెయిట్ వెయిట్.
మ్యాచింగ్ అవుతున్నా.
నేను నీకు సపోర్ట్ చేయాలి, ఎవరికి సపోర్ట్ చేయరు అయ్యా నేను.
నాకు మ్యాచింగ్ అవుతాడు.
మా చిన్న పని నవ్వకు.
ఇది గ్లామర్ బాడీ.
ఇప్పుడు నువ్వు నవ్వినావు అనుకో రాజంగా, నువ్వు నవ్వినావు అనుకో రాజంగాడు పంది నవ్వింది పెడతాడు.
బాడీ.
అరే పెట్టేసేరా ఎవరిని వద్దు కానీ.
ఎప్పుడు స్నానం చేయు.
వీడోడు
నాకు తెలియదు.
మాటరాని మౌనమిది.
తెలవందే ఆటోలు ఎక్కువస్తారు.
తెలవందే ఇంత తిప్పుకుంటూ వచ్చింది.
తెలవందే ఆటోలు ఎక్కువస్తారు, హగ్గులు ఇస్తారు. ఆ? ఈ అని కాదు అసలు నాకు అర్థమైతలేదు. నేను అడుగుతాను ఫస్ట్. ఆగో. ఏ మీ ప్రేమలు ఇక్కడ కాదు, ఫస్ట్ మాట ఇక్కడ నేను ఉన్నా ప్రేమ. అబ్బో ఇవన్నీ మేము చిన్నప్పుడే చేసినాం, అన్నీ చూసినాం. కానీ ఇగో Kaveri love చేస్తున్నావా, Summi love చేస్తున్నావా? క్లారిటీ కావాలి ఉమ్.
నేనా అన్న? Summi love చేస్తున్నా.
ఇదిగో చూడు వీడు ఎట్లా చేస్తున్నాడు, ఎత్తుకుంటున్నాడు వీడు గొల్లిగాడు.
ఆగు, ఒక నిమిషం. అది సుమి పక్క నుంచో ఆగు. వెయిట్. ఓకే, సుమ్మిని లవ్ చేస్తున్నావు, it's very good choice. Okay, నీకు టేస్ట్ లేదు, సరే టేస్ట్ ఉంది, ఓకే that's okay. మరి నువ్వు ఎందుకు ఈమెతో క్లోజ్ అవుతావు? నువ్వు అడిగే.
నాకు సైక్ నాతో నాకు
నా- నా మీద చేయలేకపోతున్నావు. ఆ, మాట్లాడు మాట్లాడు.
వానిష్ మోడ్ లో మెసేజ్ కూడా చేసేది జ్యూస్ తాగడానికి పోదామా అని చెప్పేసి.
ఏమని?
మరి నాతో ఎందుకు రా క్లోజ్ ఉంటున్నావు?
వెయిట్, ఆన్సర్ చెప్పు ఫస్ట్, ఆన్సర్ చెప్పు.
నేను చేయలేదన్న అసలు.
బా చేసినవన్నీ చేస్తుంటే చేయలేదు అనుకుంటున్నా.
కరెక్ట్ ఆన్సర్
నేను చేయలే.
ఇంకేమేం చేసినావన్నా?
ఆమె ఫ్లర్టింగ్ చేసింది, నేను అట్లా అలాగే చేస్తాను.
నేను చేస్తే చేస్తావా? నేను చేస్తే చేస్తావా?
నేను చేస్తా. ఒక అమ్మాయి చేసినప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు చెప్పు.
సిన్సియర్ గా లవ్ చేస్తున్నావా?
మ్యాన్ హ్యాండింగ్ చేద్దాం ముంగల, ఉమెన్ హ్యాండింగ్ ఓకే చేసుకో. ఏయ్, నువ్వే నువ్వు దిగే దిగితే కానీ నువ్వు
ఆగన్నా. ఇలా స్టార్ట్ ఇరా వీడు.
మాట్లాడుతున్నా.
చెప్పు. నేను ఫ్లర్టింగ్ చేస్తే చేస్తావు, నేను హగ్ అడిగితే హగ్ ఇస్తావు, అన్ని చేస్తావు, కానీ ఈడ లవ్ చేస్తావు కదా. మరి నేనేంటి?
ఫ్లర్టింగ్.
ఫ్లర్ట్ ఏం రా?
ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్ గోవిందా.
కనిపిస్తున్నారు.
ఆ? ఎట్లా కనిపిస్తున్నా?
ఆవు ఆవు, ఇది ఏంది మజా?
నవ్వుతాడేంటి మజా?
కొంచెం బెడ్.
ఏమి తమ్ముడు తమ్ముడు మీద కొట్టదని చెప్పు.
ఇప్పుడు
తమ్ముని కొట్టదు అక్క, అది వచ్చింది మా అక్క.
తమ్ముడు వాని తమ్మునే కొడుతుంది కాదు. ఇప్పుడు ఇక్కడ కొట్టినావు, కొంచెం కిందికి పోతే ఆయన బాధ ఏంది, ఆయన బాధ్యత ఏంది? ఏం మాట్లాడుతున్నావు? ఏమైనా ఉందా? See, this is according to Indian ఏయ్!
panchayat ఏంది? నీ వల్ల రోజు తెంగులు ఇంట్లో. నువ్వు తెంగరా ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళి.
According to according to Indian law number, you should not beat a guy.
వెనకాల నుంచి ఇట్లా అంటుండు వీడు.
నాకు ఎవ్వరు బాధ కాదురా, దీని బాధ ముఖ్యం. అందరు మింగిల్చుడు నా మొట్ట నాకు సింగిల్.
నేను మింగలా? నేను మింగలా?
మీ ఇద్దరికి.
ఏయ్! ఏం మాట్లాడుతున్నావు? తర్వాత మాట్లాడాలి.
తమ్ముడు అనుకుంటే
వద్దు, మంచోడు.
ఏంది లడ్డు నీ పంచాయతీ? నాకు అర్థం కాదు.
మాట్లాడుకోండి.
ఆ?
అరే ఇద్దరు ఎవరు వస్తే క్లారిటీ కావాలి.
చెప్పురా, ఏంద్రా పంచాయతీ చెప్పు.
ఆవు, ప్లీజ్ ఏమో అంటుంది మేడం, ఏమో అంటుంది.
నన్ను ఎందుకు ఆప్షన్లకి తీసుకున్నారు?
అట్లాంటప్పుడు అంకుల్ ఎందుకు ఇచ్చినావు?
ఎందుకు ఇచ్చినావు?
వాళ్ళు డేర్ ఇచ్చారు. ఆ.
ఆ డే నేను serious
You can't see video.
Serious తీసుకుంటే ఈ అమ్మాయి లవ్ చేస్తా అని చెప్తావు.
నువ్వు ఫ్లట్టింగ్ చేసినా, నేను ఫ్లట్టింగ్ చేసిన, అంతకుమించి ఏం లేదు ఆడ.
రంగా
నేను గోక్కుంటున్నా, నేనేం నేను కొడతలే.
సరే ఆవు, సరే.
అరే దీని మనసులో ఏముంది, దాని మనసులో ఏముంది?
సరే ఆగు. నీ మనసులో ఏముంది చెప్పు, వీడి గురించి చెప్పు.
నా మనసులో ఏముందో నీకు తెలియదా?
అబ్బా, డబ్బులకే మాట్లాడుతున్నారు అందరూ. యా, ఆడురి, ఆడురి, ఆడురి. ఆ, ఆడు, ఆడు.
అబద్ధం చెప్తున్నా.
ఆ, సరే సరే ఆడు.
ఇదిగో నేను జస్ట్ డేర్ మాత్రమే చేసిన, నా మనసులో ఏం లేదు, ఓకేనా?
నా మనసులో ఉంది.
అరే ఈడ లవ్ అంటావు కదరా, మళ్ళీ నా మనసులో ఉందంటావు ఏంట్రా?
ఫ్లట్టింగ్ ఫ్లట్టింగ్ అన్న, అంతకుమించి ఏం లేదు.
అదే.
సుమి నా లవ్.
ఇప్పుడు నేను చెప్తూ చూడు, ఇప్పుడు ఇది దోసకాయల పప్పు లాంటిదా లేకపోతే ఇదే దోసకాయ చెప్పు.
కరేపాకు.
ఆ, కరేపాక పర కరేపాక అంటే తీసి పక్కనే.
వానని తీసుకోవడానికి ఏంటి? నా I hate this.
సరే నువ్వు మనం
మనకి ఎవరు
ఏంది లడ్డు నీ పరిశాన్ నాకు అర్థం కాదు.
ప్రిన్సెస్ ఆఫ్ డ్రైనేజ్ మాట్లాడు.
ఎవరు వద్దు.
నాకు నువ్వొద్దు.
ఏ నువ్వు గట్టి మాట్లాడు నోట్లో.
మనకి ఎవరు వద్దు, నువ్వు నేను చాలు.
మాట్లాడు.
నాకు నువ్వొద్దురా.
నాకు నువ్వు కావాలి.
నాకు నువ్వొద్దు.
నాకు నువ్వు కావాలి.
ఏంద్రా నువ్వు తమాషా తెంగుతున్నావు? ఆడ ఫ్లర్టింగ్ చేసావు, ఈడ మాట్లాడుతావు, నీకు ఏమైనా పిచ్చి తెంగిందా?
ఎవరు లవ్.
లవ్ అనుకున్నావా, టైం పాస్ అనుకున్నావా?
అరే ఇదో
అరే నీకెవరు కావాలి ఫస్ట్ చెప్పు, నాకు చెప్పు, నీకెవరు కావాలి? సుమి కావాలి నాకు, నువ్వు కావాలి నువ్వు కావాలి.
నాకు ఏం ఏ నువ్వు ఈ ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ఓవర్ యాక్షన్ కాదు.
ఇందాక కొట్టాను కదా, నీకేంటే?
నాకేంటి నేను ఆప్షన్ అని అన్నావు కానీ ఇప్పుడు ఆప్షన్
రిలాక్స్ రిలాక్స్, జస్ట్ డైలాగ్ మాత్రమే.
Summi. ఏంది?
అరే ప్యాచప్ పండ్రా.
ఓయ్.
అది కావాలంటే మూడంటే.
ఇది భలే ఉంది, నాకు నువ్వు కావాలంటే నాకు నువ్వు కావాలంటుంది.
ఏయ్.
నాకు వేరే వాడు కావాలి. నన్ను నువ్వు కావాలంటే పో.
చాలు, ఇంకెవరొద్దు.
ఎవరొద్దు?
ఇక్కడ ఏం మాట్లాడినా వినబడిద్ది.
ఈమె ఏం చెప్తుందంటే ఈమె లవ్ చేయను, ఈమె నన్ను లవ్ చేయి, నన్ను మంచిగా చూసుకో, ఎవరు వద్దు అంటుంది. నేను
ఎవరు? ఆ, ఈ మాట అన్నారా?
సుమి అంటుంది, సుమి అంటుంది, అన్నది అన్న, అన్నదన్న.
నీ మీద ఒట్టు, నేను ఎప్పుడు నీ మీద ఒట్టు అబద్ధం ఆడలే, నీ మీద ఒట్టు అనలే మాట.
అయ్యా, అన్నావు.
నువ్వు వీడిని లవ్ చేస్తలేవు? ఆగు, సరే, ఆగు, ఏయ్.
ఉం?
బురాన్ కొట్టావు డైలాగ్ మధ్యలోకి వెళ్ళి.
సరే, నువ్వు వీడిని లవ్ చేస్తలే కదా. ఇప్పుడు Kaveri మనం హగ్ చేసుకుందో సంథింగ్ ఎల్స్, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ లేదు, నీకెందుకే?
నా నా దగ్గరకు వచ్చి నేను కావాలంటున్నాను, దాని దగ్గర దాని ఫీలింగ్స్ పెడుతుంది. ఎందుకు అది అవసరమా మనకి? పోతే దాని దగ్గరికి వెళ్ళిపో.
ఏయ్.
అరే ఇంకొక డైలాగ్ ప్రాక్టీస్ చేయొచ్చిందిరా వీళ్ళిద్దరి కోసం.
ఆ.
చెప్తున్నా చెప్తున్నా
దీని కళ్ళలో చెప్పు.
ఆ.
చెప్తున్నా.
చెప్పే చెప్పు చెప్పే.
ఎంతసేపు చెప్తావే?
ఇక్కడ తెగుతుపోతున్న నరాలు, మీరు ఏం చెప్తారు?
నీ వల్ల దెబ్బ మీద దెబ్బ తాకుతుంది నాకు, అర్థమైందా?
సరే గో, వాడికి నువ్వు కావాలంట సరేనా?
బాధేస్తుంది.
ఇద్దరు ప్యాచప్ అయిపోండి, నేను మీకోసం సాక్రిఫైస్ చేస్తాను.
దండమమ్మ పూకమ్మ.
ఓకే
కరిగే లోగా ఈ క్షణం
ఇంకా మనం వేద్దామా డాన్స్?
నీ లవ్ ని సాక్రిఫైస్ చేస్తున్నావా?
గడిపేయాలి జీవితం.
అయిపోయిందన్న, వీళ్ళిద్దరు ప్యాచప్.
ప్యాచప్ కాదు, పెళ్లి చేసినట్టు ఉంది.
పెళ్ళి అయిపోయింది కదా అన్న, నెక్స్ట్ ఏంటి?
అరే అల్లు అర్జున్ లా సాక్రిఫైస్ చేయించింది చాలు.
నెక్స్ట్ ఏంటి
అయిపోయింది చాలు.
వదొద్దు కానీ మాట్లాడరా, నువ్వు మాట్లాడు, నేను మాట్లాడు.
అల్లు అర్జున్ గారిని
నాకు వద్దు Laddu, నువ్వు
ఏ ముచ్చి ఏమో మాట్లాడమంటే ఏ దగ్గరకు వస్తారు, మాట్లాడు. ఏ నువ్వు వద్దు గిద్దు అనకు, నువ్వు ఇంకోసారి అన్ని తమాషాలు చేస్తావు, లాస్ట్ వద్దంటావు.
ఒక నిమిషం ఒక నిమిషం, తమ్ముడు గట్టి దీని మీద ఎక్కి తీయాల షూటు.
ఏ
గుత్తలోకి వస్తారు వాడు మొదలు రెడీ రెడీ
అబ్బా ఏం లవ్ నాకు అర్థం కాదు.
అగోరా ఈడ కూర్చో. అన్న అయిపోయిందన్న. ఎందుకన్నా నాకు ఈ పంచాయతీ ఉండాలా పోవాలా అన్న? ఇంట్లో నేను నాకు అర్థం కాదు.
యో రే Laddu,
మా ఇంట్లో టార్చర్, ఈడ టార్చర్, ఏంది నాకు ఇది?
చెప్పన్నా,
నీ మనసులో మాట చెప్పడం తప్పేం కాదు.
తెంగే.
నాకు సుమి కావాలన్నా.
మరి Kaveri దగ్గరికి ఎందుకు పోతున్నావు?
నాకొద్దు, ఆమె ఫ్లట్టింగ్ చేసి నేను ఫ్లట్టింగ్ చేసిన అంతే, అంతకుమించి
నువ్వు అట్లాంటప్పుడు
అన్న వాడి
చేయడం లేదు.
Kaveri దగ్గరికి ఎందుకు పోయినావు? Kaveri
నేను పోలే,
మరి అది ఫీలింగ్స్ పెట్టుకుంటే
చెప్పు.
నేను సైలెంట్గా ఉన్నప్పుడు
నువ్వు అని పట్టుకోపో.
చేసిందంతా నువ్వే. ఊరికి ఆ రోజు ఫోన్ చేసావు, పిలిచావు, డేరు గీరు
జుత్తు పట్టుకుని కొడతా చెప్తున్నా.
ఆ రోజు అంతా నువ్వే చేసావు.
చేసిందంతా నేనంట.
ఇప్పుడు చూసావా,
హగ్ అడిగితే హగ్ ఇస్తావు, నేను జస్ట్ డేర్ చేసిన, నువ్వేం చేసినావు?
నేను డేర్ లాంటిదే చేసిన.
ఫ్లచ్ నీకు డేర్ అని ఎవరు చెప్పాడు?
ఇంకా అక్క వాళ్ళు చేసి ఉంటారని నాకు అర్థమైంది, అంత సీన్ లేదు, అర్థమైంది.
ఏ ఇటు అటు ఉంటున్నా గేమ్ మొత్తం గేమ్ గేమ్ గేమ్.
చేసిందంతా నువ్వు. ఇప్పుడు అమ్మాయి చూసినావా ఎట్లా పోయిందో?
అరే నువ్వు ఫేక్ రా, నువ్వు వద్దురా బాబు. నువ్వు ఎంత చేసినా నా మొదటి ఫీలింగ్స్ రావు నాకు, అర్థమైందా?
Summi love చేస్తుంది చేయు, నువ్వు ఇష్టం.
నా సుల్లి కూడా అయ్యా నేను లవ్వు నేను పూగ్గా నువ్వు తీసి పడ్డా నేను కరేపాకులాగా.
మీద పడుతున్నా
నువ్వెంతరా నాకు పొట్టగాడివి?
మరి ఆడ నుంచి ఎందుకు వచ్చినావు?
పూగ్గాడు నీకు పెడుతున్నాను ఫోన్ వచ్చిన.
కాదు సుమి, నాకు రేపు నీ అన్నం సెట్ చేసిన.
అన్న? ఇప్పుడు కూడా అనిపిస్తుందా సుమి కావాలని?
ఏంటి పంచాయతీ మొట్ట నాకు అర్థం. అన్న ఏంటన్న మా ఇంట్లో టార్చర్ నా మమ్మ తిడుతుంది నన్ను.
యో నువ్వే కలుపుతావు పిల్లాడు ఇప్పుడు.
అన్న అన్న నాకు
అన్నా.
అన్న నీకు నవ్వొస్తుందా? నా మమ్మ తిడుతుంది
అరే ఏ నేనేం చేస్తాను, వాడు వాడు మంచిగా మాట చెప్తుండే.
నీకు అర్థమైతలేదు అది. నువ్వు చెప్పనా?
As a lover boy I should support this guy because he saying is expressing love sense road. This guy coming but girl.
ఎంత కొట్లాడినా కూడా మా
అదిగో నవ్వుతుందండి. ఒకవేళ ఇష్టం లేకపోతే
అవురా, నువ్వు నవ్వు నువ్వు మాట్లాడుతూ నవ్వుతుంది ఏంది?
అదే అన్న లవ్ అంటే బయటికి రావట్లే.
ఏ నీ మనసులో ఏదో చెప్పు. మేము- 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 మేము ఏదో
చూసినావా కళ్ళలోకి ఎట్లా చూస్తుందో?
కామం రా, ఇదంతా కామం.
కళ్ళలో కామం కనబడుతుందా, ప్రేమ కనబడుతుందా? సరే Summiకి ఏమన్నా మంచి మాట చెప్పు ఒకటి.
లవ్ you తప్ప
నేను చెప్తా.
అమ్మా
పోతురా చైల్డ్ ఆర్టిస్ట్ పక్కన దిగమను.
అన్న ఏందన్నా?
ఏందన్నా?
వద్దురా.
అరే ఏ హోనా ఏ హోనా కిస్కు ప్యార్ కర్ రే ఆప్?
ఏ హోనా?
నన్ను ఎందుకు తీస్తారు మధ్యలో?
దానికి ఒక అబ్బాయి ఉన్నాడు, నీకు తెలియదు. వేయాలా?
మరి నీ ఇంటికాడ కూడా పడుతుంది కదా.
నా వెనకతలు పడుతున్నాడు అయితే వా- దాన్ని లవ్ చేస్తా అంటున్నాడు కదా, ఇలాంటి వాడు నాకు అవసరం లే.
అరే దీని గురించి పక్కన పెట్టరా, దీనికి వేరే వాడు సెట్ ఆల్రెడీ సెట్ చేసినా కానీ మీరు ఇద్దరు కానీ
ఏం అర్థమైతలేదురా.
నువ్వు సీరియస్ ఉండకు, నువ్వు నవ్వులాట అయిపోయింది నీకు. ఓడో ఒక్కసారి ఇంకో రే- రేపు ఎల్లుండి ఇంకోటి వస్తాడు, ఆడికి దాన్ని కావాలంటే ఇంకోటి వస్తే దాన్ని కావాలంటే ఇంకోటి వస్తే దాన్ని కావాలంటే.
నన్ను ఎప్పుడు అడగలేదు.
కలపలేదు.
నాకు ఒక్క-
ఇప్పుడు ఒక నిమిషం, వీడు మీ దగ్గరకు వచ్చిందంటే మీరు వాడికి చురుకంతనం చేసి
నీకు ఎందుకు ఎప్పుడు కలిసి చెప్పలేసుకుంటావు?
మీరు చ- ఏ, మీరు వాడికి చురుక- చురుకంతనం చేసి రాడా, ఆడు ఇంత దూరం వచ్చిండు. వాడికి అప్పుడే తిడుతుండే, ఆడు ఇంత దూరం వస్తాడా? నువ్వు అక్కిచ్చినప్పుడు తిడితే అయిపోతుండే, మరి అక్కిందుకు ఇచ్చినవే?
బాయ్.
డేర్ డేర్ అనేది Kaveri అఫీషియల్ చేస్తుంది అనమాట.
వీడికి అక్కిచ్చినప్పుడు నీకేమైతే నువ్వు లైట్ తీసుకొచ్చా మళ్ళీ ఏదో
ఆటో
ఆ, వచ్చినా తమాషా చేసినావు.
రావడం కాదు, కొట్టిందని అందరిని కొట్టింది.
నిజమేగా చెప్పేది వాళ్ళు.
బేబీ నేను బరాబర్ రాసి పెట్టుకుని వన్ మంత్ లా వచ్చి ప్రపోజ్ చేసేది చూడు తమ్ముడు.
పెళ్లి కూడా చేసుకొని వస్తారు.
లైట్ రా. ఆపేసి.